కృష్ణాపట్నం పోర్టు వర్కర్స్ అధ్యక్షుడిగా నెల్లూరుకు చెందిన సయ్యద్ సమీ హుసేన్ను నియమితులయ్యారు. All India Port Trust Workers Federation Andhra Pradesh chairman Sheikh Khalifatullah ఈ నియామకాన్ని ప్రకటించారు. నెల్లూరులో కోటమిట్టలో జరిగిన విలేకరుల సమావేశంలో ఈ విషయం వెల్లడైంది. పోర్టు కార్మికులు, సిబ్బంది సమస్యలను పరిష్కరించేందుకు సమీ హుస్సేన్ ఇచ్చే సూచనలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి కృషి చేస్తామని చైర్మన్ తెలిపారు. సయ్యద్ సమీ హుస్సేన్ 3 సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగనున్నారు.
ఈరోజు కృష్ణాపట్నాన్ని రేపు ఉదయం సందర్శించే దశలో ఈరోజు నా సోదరులు ముస్లిం ముద్దుబిడ్డ అయిన మన సమీ గారు ఆహ్వానం మేరకు నెల్లూరుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అన్ని వర్గాలకి చెందిన మరి ప్రయోజనం చేకూర్చే విధానంలో భాగంగానే ఇండస్ట్రియల్ ప్రాధాన్యత ఇస్తూ మన రాష్ట్రానికి కూడా మన నౌకాశ్రయం అభివృద్ధి కోసం మరి మా పెద్ద ఎత్తున నిధులు ఇవ్వడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నౌకాశ్రయం అభివృద్ధికి ఆయన కూడా ముందున్నారు అభివృద్ధి చేయడానికి. అందుట్లో భాగంగా ఈ మధ్యనే ఒక కాకినాడ పోర్టులో మన సన్ మెరీన్ అనే పోర్టు సంబంధించిన రీసైక్లింగ్ వ్యవస్థలో భాగంగా మన అక్కడ జపాన్, నార్వే సాంకేతికతలతో ఎలక్ట్రానిక్ షిప్పుల తయారీకి 800 కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. సందర్శించి వాళ్లతో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళ సాధక బాధకాలన్నీ విని కేంద్ర ప్రభుత్వానికి మరి వాళ్ళ బాధలన్నీ సమస్యలు పరిష్కరించమని చెప్పి ప్రతిరోజు కూడా రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. రవాణా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా గ్రానైట్, మా ప్రకాశం జిల్లాలో నుంచి చూస్తే గ్రానైట్ ఒకటి, కోల్ ఒకటి, దాని తర్వాత అటుపక్క చూస్తే రైసు, ఇవన్నీ కూడా మరి రవాణా ఖర్చులు తక్కువ ఈ నౌకాశ్రయంలో మరి వెళ్ళటానికి అవకాశం ఉంది. దీంట్లో మనకి కొత్తగా ఈరోజు ఇంతకుముందు షిప్పులు రీసైక్లింగ్ చేసుకోవాలి అంటే వేరే రాష్ట్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు అయితే కాకినాడలోనే మరి సన్ మెరియన్ వాళ్ళు 56 షిప్పులను తయారు చేశారు. వాళ్ళకి గుర్తించి కేంద్ర ప్రభుత్వము ఈరోజు ఎలక్ట్రానిక్ షిప్ తయారీ కేంద్రాన్ని కూడా 800 కోట్ల వ్యయంతో మరి మద్దతు ఇద్దాము, మన ఈ దీనివల్ల కార్మికుల జీవన శైలి కూడా మారుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రేపు మన కృష్ణపట్నం పోర్టులో కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి నా దృష్టికి వచ్చినవి. ముఖ్యంగా కార్మికులు ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళకి జీతాలు కూడా, అంటే లారీలు వాళ్ళకి బిల్లులు సరిగ్గా రావట్లేదని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దీన్ని నేను వెళ్ళి రేపు పరిశీలించి దాన్ని మన కేంద్ర మంత్రి వారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా వచ్చిన ఇక్కడికి మరి మీరందరూ మిత్రులు, మన మైనార్టీ సోదరులు, మీడియా మిత్రులు అందరూ కూడా కలవటం నిజంగా నా అదృష్టము. ముఖ్యంగా నా సోదరుడు అయిన మన సమీ గారికి కృష్ణపట్నం పోర్టు ఇన్ఛార్జిగా నియమిస్తున్నానని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రతి పోర్టుకు కూడా ఒక ఇన్ఛార్జిగా బాధ్యత గల వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సామాజిక బాధ్యత ఎవరైతే వాళ్ళు సమాజ సేవ చేస్తారో వాళ్ళని ఒక పోర్టు ఇన్ఛార్జిగా, ఎందుకంటే కార్మికుల బాధలు తెలుసుకోవాలంటే ఇలాంటి వాళ్ళు కావాలి అనే దృష్టితో ఆయన నాకు వద్దు, నేను బాధ్యతను నిర్వహించలేమో అనే అన్నా కానీ, లేదన్నా నువ్వు ఖచ్చితంగా ఆ బాధ్యతని నిర్వహిస్తావు, కార్మికులకు మనం న్యాయం చేయాలి, కాబట్టి నువ్వు ఈ బాధ్యతను తీసుకోమని చెప్పి ఈయన మన సమీ గారికి రేపటి నుంచి అమల్లోకి వస్తుంది. రేపటి నుంచి కృష్ణపట్నం ఇన్ఛార్జిగా ఈయన కొనసాగుతారు 3 ఏళ్లు.